ముందుగా భారతీయులందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి యువతకు గతంలో జరిగినటువంటి స్వాతంత్ర ఉద్యమం అనేది అంతగా తెలిసి ఉండకపోవచ్చు. కానీ మనందరి బాధ్యత, ముఖ్యంగా రాజకీయ నాయకుల మీద, అదేవిధంగా మీడియా మీద, బాధ్యతాయుతమైనటువంటి పౌరులందరి మీద ఈరోజు మనకు ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఉంది. ఎందుకంటే మనం ఏ రకంగా స్వాతంత్రం సాధించుకున్నాము, ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు సమిధలై ఈరోజు మనకి స్వాతంత్రాన్ని సాధించి పెట్టారు. ఆ స్వాతంత్ర ఫలాల్ని ఈరోజు మనం అందిపుచ్చుకుంటా ఉన్నాం కాబట్టి దీన్ని మంచిగా ఉపయోగించుకొని అందరికీ ఉపయోగపడేలాగా దేశాభివృద్ధి కోసం అందరూ పాటుపడాలని మరొకసారి నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్, జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరి హృదయాల్లో కూడా దేశం పట్ల, అదేవిధంగా తెలంగాణ పట్ల మరింత బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మీరు అందరూ ఎదగాలని నేను కోరుకుంటున్నాను. మరొక మారు మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చంద్రావతి, వైరా ఎక్స్ఎమ్మెల్యే.